మా కొత్త అధ్యక్షుడు మనోహర్ రెడ్డి సార్ గారికి ప్రత్యేక యావత్ బంజారా జాతి తరఫున శుభాకాంక్షలు. మరి Walker Club of Hyderabad Central Sundarayya Park ఎన్నికైనందుకు, ఆయన గతంలో చేసిన సేవలు ఈరోజు భారీ ఎత్తున ఆయనకి సహకరించి పార్క్ అభివృద్ధి దిశగా ముందుకు దూసుకోపోతున్న యువ నాయకుడు. అట్లాగే మా దశరథ్ అన్న ట్రెజరర్గా, రవికుమార్ సార్ జనరల్ సెక్రటరీ, ట్రెజరర్గా రవికుమార్ సార్, మరి నేను వైస్ ప్రెసిడెంట్గా మా జాలివాకర్ కృష్ణ, అందరూ సహాయశక్తుల మేరకు పార్కుని కృషి చేసి వాకర్ సభ్యులందరికీ సేవా కార్యక్రమంలో ముందు ఉంటామని, ఎవరు వచ్చినా హెల్త్ కోసం ముందుకు అందరూ వచ్చి మరి ఈ పార్క్లో జాయిన్ అయిన సభ్యత్వం తీసుకున్న వాళ్ళకందరికీ హెల్త్ కార్డు ఇస్తామని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నిన్న ప్రకటించడం మరి చాలా ఆనందకరమైన విషయం. కాబట్టి అందరూ హెల్త్గా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.